శివుడి తలపై అర్ధచంద్రుడు ఎందుకుంటాడో తెలుసా? శివుడిని మనం ఎన్నో రూపాలలో చూస్తాం. అందులో ఆయన తలపై నెలవంక ఒక ప్రత్యేకమైన చిహ్నం. ఈ నెలవంక శివుడికి ఎందుకు అంత ప్రియమైనదో దాని వెనుక ఒక పురాణ కథ ఉంది. పూర్వం దేవతలు మరి రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని మదిస్తున్నప్పుడు ఆ మదనం నుండి ఎన్నో దివ్య వస్తువులు బయటపడ్డాయి. ఆశ్చర్యకరంగా వాటితో పాటు ఒక భయంకరమైన విషం కూడా ఉద్భవించింది. అదే హలహలం. ఈ హలహలం ఎంతటి తీవ్రమైనదంటే దాని నుండి వెలువడే పొగలు సమస్త లోకాలను దహించి వేసేంత శక్తివంతమైనవి. దానిని ఎవ్వరూ ఆపలేకపోయారు. సమస్త దేవతలు, లోకాలు భయంతో వణికిపోయాయి. అప్పుడు శివుడు మాత్రమే ఈ భయంకరమైన విషాన్ని తాగడానికి ముందుకొచ్చాడు. ఆయన లోకాలన్నిటినీ రక్షించడం కోసం ఆ హలహలాన్ని తన గొంతులో బంధిస్తాడు. ఆ విషం ప్రభావంతో ఆయన గొంతు నీలం రంగులోకి మారుతుంది. అందుకే శివుడిని నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. ఈ విష ప్రభావం వల్ల శివుడి శరీరంలో తీవ్రమైన వేడి పుడుతుంది. ఆ వేడిని తగ్గించడం కోసం చంద్రుడు తన చల్లదనాన్ని శివుడి తలపై ఉంచడానికి వస్తాడు. తన శీతల కిరణాలతో శివుడి శరీరంలోని వేడిని శాంతింపజేస్తాడు. చంద్రుడు చేసిన ఈ సేవకు ప్రసన్నుడైన శివుడు తన తలపై శాశ్వతంగా స్థానం కల్పిస్తాడు. అలా చంద్రుడు శివుడి జటాజూటంలో ఒక అలంకారంగా, శీతాలానికి, శాంతికి ప్రతీకగా నిలిచిపోయాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. హర హర మహాదేవ అనేది కామెంట్ చేయండి.